నా రాముడికి ఏదో ఆపద జరిగిపోయింది అన్నటువంటి దుఃఖానికి గురైపోయి విపరీతమైనటువంటి మాటలు ఖర్చు పెట్టేసింది లక్ష్మణుడికి. లక్ష్మణ, నీ మాటలు చూస్తూ ఉంటే నీ మనసులో దురుద్దేశం ఉంది కాబోలు, నువ్వు భరతుడికి కూడా అనుసంధానముగా ఉన్నట్టుగా ఉన్నావు కాబోలు, అందుకోసం నువ్వు ఇక్కడికి వచ్చావు. అంటే ఈ రాజ్యము కోసము స్వార్థముతో స్వప్రయోజనంతో ఇక్కడికి వచ్చావు తప్ప రాముడికి ఆపద జరిగితే రాముడి కంఠస్వరముతో మనకి వినిపిస్తే నువ్వు అక్కడికి వెళ్లకుండా ఇక్కడే ఉండి నన్ను కాపలు కాస్తానంటున్నావంటే నీ మనస్సులో ఈ దురుద్దేశం ఉంది. అంటే రాముడికి ఏదైనా ఆపద జరిగితే నన్ను పెళ్లి చేసుకుంటావు అనుకుంటున్నావు కాబోలు అని చెప్పంటే లక్ష్మణుడు రెండు చెవులు కూడా మూసుకొని ఆహా ఎంత మాట అన్నావమ్మా అని చెప్పి చాలా బాధపడ్డాడు. అమ్మా నేను చెబుతుంది నీకు అర్థం కావటం లేదు, శ్రీరాముడిని ఎదిరించే వాళ్ళు ఈ మూడు లోకాల్లో కూడా ఎవరు లేరమ్మా అని చెప్పి అనేక విధాలుగా చెప్పాడు. ఎన్ని చెప్పినా వినలేదు. లక్ష్మణ, నీ దురుద్దేశం నాకు అర్థమైంది, నువ్వు అందుకే వెళ్ళటం లేదు. నేను అవసరమైతే ఈ కొండ మించి దూకి చచ్చిపోతాను, ఈ గోదావరి నదిలోకి దూకి చచ్చిపోతాను తప్ప నేను ఇంకొక పరపురుషుడిని పెళ్లి చేసుకోను అని చెప్పి చెప్పిందండి. ఇంకా ఈ మాటలు వినలేక ఇంకా లక్ష్మణుడు బయలుదేరాడండి. ఇంకా ఏమి చేయడానికి వీలు లేక బయలుదేరాడు. అలా వెళ్తూ వెళ్తూ సత్యసాయి పరమాత్ముడు చెప్పారు. అలా వెళ్తూ మూడు గీతలు గీశాడండి లక్ష్మణుడు. వదినా, సరే నువ్వు చెబుతున్నావు కాబట్టి విధి గత్యంతరము లేని పనిలో నేను వెళ్తున్నాను, నువ్వు ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఈ మూడు గీతలు దాటి నువ్వు రావద్దు అని చెప్పాడండి. సరే అలాగే లక్ష్మణుడు నువ్వు వెళ్ళని చెప్పన్నది అంతే. కావలసింది పాపం వెళ్ళి వెంటనే శ్రీరాముని కాపాడాలి, ఆవిడ ఉద్దేశం అంతే. లక్ష్మణుడు చాలా బాధాతప్త హృదయముతో గత్యంతరము లేక బయలుదేరి వెళ్ళాడండి. అంతే, వెంటనే రావణాసురుడికి అనుకున్నవన్నీ కూడా కాలము బాగా కలిసి వచ్చింది. కలిసి వచ్చేసి ఆ రావణాసురుడు అక్కడి నుంచి ఒక మాయావి వేషాన్ని ధరించాడు. యతి వేషం వేసుకున్నాడు, సన్యాసి వేషం వేసుకున్నాడు. సన్యాసి వేషం వేసుకుని ఆ యొక్క సీతమ్మ ఉన్నటువంటి ఆ పర్ణశాల దగ్గరికి వచ్చాడు. వచ్చి భవతి భిక్షాందేహి అని చెప్పి అన్నాడు. అనేసరికి అలా ఎంతోమంది రావడము, ఎంతోమంది మునులు రావడము, ఋషులు రావడము, వాళ్ళకి ఏదో ఉన్నటువంటిది ఇవ్వడము, ఇవన్నీ వాళ్ళకి నిత్యకృత్యాలు కాబట్టి ఆవిడ వెంటనే ఎవరో భిక్షకు వచ్చారు అనుకుని వచ్చింది బయటికి. వచ్చేసరికి కొంచెం ముందుకు వచ్చి చూసింది. వచ్చేసరికి తను సన్యాసి వేషం ఉన్నాడు కదా, ఆవిడకి అనుమానం రాలేదు. తర్వాత ఆవిడ మనస్సు అంతా కూడా ఎక్కడుంది? రాముడి మీద ఉంది. లక్ష్మణుడు పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతున్నాడు. ఎక్కడేమో సీతమ్మ రాముడిని ఆలోచిస్తూ ఉంది. వీడికి అవకాశం చిక్కింది. భవతి భిక్షాందేహి అన్నాడు. ఆమె లోనకెళ్ళి ఏమైనా పలహారం తీసుకొస్తానని చెప్పి తీసుకుని వచ్చింది. ఇంతలోపు వీడు ఈ మూడు గీతలు దాటి కొంచెం లోనకు వెళ్ళడానికి ప్రయత్నించాడంట రావణాసురుడు. ఇది కూడా రామకథ రసవాహినిలో ఉంది. ప్రయత్నిస్తే అందులోంచి అగ్ని జ్వాలలు వచ్చేసేయండి. వెంటనే రావణాసురుడు వెనక్కి వచ్చేశాడు, భయకంపితుడైపోయాడు. ఓహో, ఈ లక్ష్మణుడు ఏదో మంత్రప్రోక్షణ చేశాడు ఇక్కడ అనుకుని ఆ సీతమ్మ ఎప్పుడైతే పలహారం తీసుకుని వచ్చిందో, భిక్ష తీసుకుని వచ్చిందో, అమ్మా నీవు బయటకు వచ్చి వేస్తేనే స్వీకరిస్తామని చెప్పి అన్నాడు. లేదు లేదు, మీరు లోపలికి రండి అని చెప్పి సీతమ్మ అన్నదంట. లేదు లేదు, నువ్వు బయటకు వచ్చి వేస్తేనే భిక్ష తీసుకుంటాను, లేకపోతే తీసుకొని వెళ్ళిపోతానని చెప్పి అన్నాడంట. ఆనాటి ధర్మం ఏమిటంటే ఇంటి దగ్గరికి ఎవరైనా వచ్చి భిక్ష తీసుకోకుండా వెళ్ళిపోతే అది ఒక చాలా పెద్ద పాపము మాట, చాలా అరిష్టం అది. అందుకోసమని చెప్పి సీతమ్మ అనేక విధాలుగా చెప్పింది. చెప్పినప్పుడు కూడా అతను వినలేదు. వినకపోయేసరికి బయటకు వచ్చే భిక్ష వేసింది. అప్పుడు వెంటనే తన అసలు స్వరూపాన్ని చూపించాడండి. అది చూపించి, నేను రావణాసురుణ్ణి, లంకాధీశుణ్ణి, అఖండ భూమండలం మొత్తం కూడా దేవతలు, గంధర్వులు, కిన్నెరులు, కింపురుషులు, యక్షులు, నాగులు అందరూ నన్ను చూసి గడగడ వణికిపోతారు. అంత గొప్ప బల సంపన్నుని నేను, రా నన్ను పెళ్లి చేసుకో. ఎందుకు ఈ శ్రీరాముడి వెనకాతలు తిరుగుతావు? 14 సంవత్సరములు అరణ్యవాసము చేసుకోవడానికి వచ్చినటువంటి వాడి వెనకాతల, నిన్ను సుఖపెట్టని వాడి వెనకాతలు ఎందుకోసం ఉంటావు? రా నాతో రా. 5000 మంది అంతఃపురం వాళ్ళ అందరూ కూడా నిన్ను అనేక విధాలుగా కూడా సేవలు చేసుకుంటూ ఉంటారు. 32 కోట్ల మంది రాక్షసులు నిన్ను సేవిస్తారు అని అనేక విధాలుగా చెప్పడం ప్రారంభించాడు. సీతమ్మ విపరీతమైనటువంటి భయాందోళనకు గురై, దుఃఖానికి గురై, అక్కడేమో రాముడి గురించి టెన్షన్, ఇక్కడేమో వీడు ఆడుతున్నటువంటి మాటలు, ఆమె భయాందోళనలతో ఛీ మూర్ఖుడా, రాముడు ఎంత, నువ్వెంత, నీ బ్రతుకెంత, రాముడు వచ్చినంత వరకు ఉండి నీకు సమాధానం చెబుతాడు, కొద్దిసేపట్లో వస్తాడు అని చెప్పి ఆమె కూడా అనేక ధర్మ విషయాలు మాట్లాడింది. మాట్లాడితే ఇంకా వాడు వికృత రూపాన్ని ప్రదర్శించి సీతమ్మని చేయబట్టుకుని అదృశ్యముగా ఉన్నటువంటి ఆ రథాన్ని రమ్మని చెప్పి ఆజ్ఞాపించి ఆ రథము, రథ చోదకుడు, గుర్రాలు అన్నీ కూడా ప్రత్యక్షమైతే వెంటనే సీతమ్మను అందులోనికి తీసుకుని అక్కడి నుంచి బయలుదేరిపోయాడమాట. అంతే.
Thanks for watching. Please comment, like, share and subscribe our channel.